హర్యానాలోని కర్నాల్ జిల్లా కమల్పురా గ్రామంలో 5 ఏళ్ల జాష్ అనే కుర్రాడి మరణం రాష్ట్ర పాలిటిక్స్ నే షేక్ చేసింది. ఎందుకంటే ఆ చిన్నారిని ఎవరు చంపారనే దానిపై పోలీసులకు మొదట ఏ క్లూ లేదు. దీంతో హర్యానా మాజీ సీఎం భూపేందర్ సింగ్ హుడా చిన్నారి తల్లిదండ్రులను పరామర్శించి సిబిఐ ఎంక్వైరీ వేయాలని డిమాండ్ చేశారు. ఈ చిన్న కేసును కూడా తేల్చలేకపోతున్నారు, ఎందుకు నిందితులను దాస్తున్నారని ఆయన ఫైర్ అయ్యారు. పోలీసులు మాత్రం కాస్త సమయం ఇవ్వమని కోరారు. వేలాది మంది రోడ్ల మీదకు వచ్చి హంతకులను పట్టుకోవాలని ధర్నా చేయడంతో పోలీసులు లాఠీచార్జ్ చేశారు. ఒకానొక దశలో కర్నాల్ జిల్లా మొత్తం కర్ఫ్యూ పెట్టారు పోలీసులు. అంతలా షేక్ చేసిన ఆ కేసు గురించి తెలిస్తే మీరు సైతం షాక్ అవుతారు. ఆ షాకింగ్ స్టోరీ ఏంటో చూడండి. కమల్పురా గ్రామంలో ఏప్రిల్ 5, 2022న జాష్ అనే 5 ఏళ్ల కుర్రాడు కనిపించకుండా పోయాడు. దీంతో చిన్నారి తల్లిదండ్రులతో సహా అందరూ వెతికారు, కానీ ఎక్కడా కనిపించలేదు. దీంతో సాయంత్రం పూట పోలీసులకు ఫిర్యాదు చేసినా వాళ్లు మొక్కుబడిగా వచ్చి వివరాలు తీసుకుని వెళ్లిపోయారు. దీంతో కుటుంబ సభ్యులు, గ్రామస్తులు నేషనల్ హైవేను దిగ్బంధించారు. చిన్నారి కనిపించకుండా పోయాడు, కనిపెట్టి సాయపడండి కోరితే పోలీసులు పట్టించుకోవడం లేదని గ్రామస్తులు హైవే మీద ధర్నాకు దిగారు. నేషనల్ హైవే కావడంతో దాదాపు 50 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోయాయి. స్థానిక పోలీసులు ఎంత సర్ది చెప్పినా గ్రామస్తులు వినలేదు. చివరకు డిఎస్పీ విజయ్ దేశ్వాల్ సర్ది చెప్పి బ్రతిమిలాడి తానే స్వయంగా చిన్నారిని వెతికి పెడతాను, ప్రత్యేక టీంలను ఏర్పాటు చేశామని హామీ ఇవ్వడంతో అప్పటికి గాని శాంతించారు. పోలీసులు గ్రామంలో ప్రతి ఒక్కరిని విచారించారు, కానీ చిన్న క్లూ కూడా దొరకలేదు. అయితే జాష్ తండ్రికి వారి ఇంటికి 3 ఏళ్ల అవతల ఉండే రాజేష్ అనే యువకుడికి మధ్య పొలం పంచాయతీ ఉంది. 2 రోజుల క్రితమే గొడవ జరగడంతో గ్రామ పెద్దలు సమస్యను పరిష్కరించారు. దీంతో అతనిపై అనుమానం వ్యక్తం చేయడంతో రాజేష్ ను అరెస్టు చేసిన పోలీసులు అతనిని తీవ్రంగా విచారించారు. చివరకు ఎంత కొట్టినా సరే రాజేష్ నాకేమీ తెలియదని చెప్పాడు. కాళ్లు పట్టుకుని వేడుకున్నాడు. చిన్న పిల్లాన్ని చంపేంత నీచుణ్ణి కాదని పోలీసులకు చెప్పాడు. దీంతో పోలీసులు ఎంత హింసించినా చెప్పట్లేదంటే ఒకవేళ రాజేష్ కి తెలియదేమో అని రాజేష్ ను స్టేషన్ లోనే ఉంచి క్లూస్ కోసం వెతికారు. అయితే అసలు డ్రామా గ్రామంలో జరిగింది. చిన్నారి కనిపించకుండా పోయిన మరుసటి రోజు ఏప్రిల్ 6 ఉదయం 6 గంటలకే పశువుల కొట్టంలో గేదెలకు ఆవులకు గడ్డి వేస్తోంది కౌసల్య అనే మహిళ. పాలు పిండేందుకు ఆమె రెడీ అవుతోంది. ఇది ఆమెకు ప్రతిరోజు చేసే పనే. ఎప్పటి మాదిరిగానే ఆమె తన పని తాను చేసుకుంటోంది. సరిగ్గా ఆ సమయంలోనే తన పశువుల కొట్టంపై బలంగా ఏదో పడినట్లు సౌండ్ వచ్చింది. అంతేకాదు ఆవులు ఆ చప్పుడుకు బెదిరాయి. దీంతో ఇంత పొద్దున్నే ఏం పడి ఉంటుందా అని ఆమె కాస్త దూరం వెళ్లి పశువుల కొట్టం పైకి చూసింది. అప్పటికి ఇంకా తెలతెలవారుతోంది. ఏదో బ్యాగు మాదిరిగా ఉన్నా క్లియర్ గా కనిపించలేదు. సరే తెల్లారాక చూద్దాంలే అనుకున్న కౌసల్య పాలు పిండుకొని ఇంట్లోకి వెళ్లి 6:30కు మళ్లీ వచ్చి చూస్తే బ్యాగులా ఉంది. పైగా బ్యాగు కాస్త ఉబ్బినట్లుగా అనిపించింది. దీంతో ఆమెకు భయం వేసింది. అసలే చిన్నారి కనిపించడం లేదని ఊరంతా అల్లకల్లోలంగా ఉంది. ఆ బ్యాగులో అసలేముందోనని తన భర్తతో పాటు చుట్టుపక్కల వారిని పిలిచి బ్యాగ్ ను తీయించింది. అందులో చిన్నారి జాష్ మృతదేహం కనిపించడంతో అంతా షాక్ అయ్యారు. కొంతమంది కౌసల్యనే అనుమానించారు. నువ్వే చిన్నారిని చంపి పశువుల కొట్టం పైకి వేసి ఏమీ తెలియనట్లు డ్రామాలాడుతున్నావా అని తిట్టడం మొదలు పెట్టడంతో ఆమె గొడవకు దిగింది. అంతేకాదు, అసలు ఆ బ్యాగ్ అక్కడికి ఎలా వచ్చిందో పోలీసులే తెలుస్తారని గ్రామ సర్పంచ్కు చెప్పి పోలీసులకు సమాచారం చేరవేసింది. పోలీసులు 7 గంటలకే గ్రామానికి చేరుకుని చిన్నారి జాష్ మృతదేహాన్ని పరిశీలించారు. మెడ మీద గాయం ఉంది, ఇతర గాయాలేవీ కనిపించలేదు. దీంతో ఉరేసి చంపారని నిర్ధారణకు వచ్చారు పోలీసులు. ఇక ఈ కౌసల్య పశువుల కొట్టం పక్కనే రాజేష్ బంగ్లా ఉంది. అతను అప్పటికే పోలీస్ కస్టడీలో ఉన్నాడు. ఇప్పుడు ఆ రాజేష్ ఇంటి మీద నుంచి ఉదయమే పశువుల కొట్టం మీదకు మృతదేహాన్ని విసిరేశారని పోలీసులు భావించారు. రాజేష్ భార్యను, తల్లిని అరెస్టు చేశారు. ఇక్కడే విచారణలో మరో ట్విస్ట్ పోలీసులకు చిరాకు కలిగించింది. రాజేష్ తల్లి ఎండాకాలం కావడంపై టేబుల్ ఫ్యాన్ పెట్టుకుని పడుకుంటుంది. అయితే ఆ రోజు రాత్రి డాబా పైకి వెళ్లడంతో నీళ్ల ట్యాంకు చాటున బ్యాగ్ కనిపించింది. దాంట్లో చిన్నారి శవం ఉండడంతో మేం భయపడ్డాం. అప్పటికే రాజేష్ ను పోలీసులు అనుమానిస్తున్నారు. ఇప్పుడు మృతదేహం మా బంగ్లాలో దొరికితే జైలుకు పంపుతారేమోనన్న భయంతో ఎవ్వరూ చూడకుండా ఉదయమే మా డాబా మీద నుంచి పక్కన ఉన్న పసలో కొట్టం మీదకు విసిరేశామని పోలీసులకు చెప్పారు రాజేష్ తల్లి, భార్య. అంతేకాని అంతకు మించి చిన్నారిని ఎవరు చంపారో తమకు తెలియదని బోరున విలపించారు రాజేష్ భార్య, తల్లి. కానీ పోలీసులు మాత్రం రాజేష్ పైనే ఇంకా అనుమానం పెంచుకున్నారు. రాజేషే చంపి డాబా పైన మూలన పెట్టి ఉంటాడని అనుకున్నారు. రాజేష్ కి మళ్లీ కోటింగ్ ఇవ్వడం మొదలు పెట్టారు. అయినా సరే రాజేష్ చెప్పేది మాత్రం ఒకటే మాట, నేను చంపలేదు సార్, నాకేమీ తెలియదు అని. ఇక పోలీసులు ఏప్రిల్ 7, 8న కూడా హంతకులు ఎవరో తేల్చలేకపోయారు. మళ్లీ ఏప్రిల్ 9న గ్రామస్తులు, కుటుంబ సభ్యులు హైవేపై ధర్నాకు దిగారు. వారికి తోడుగా ఇతర గ్రామస్తులు కూడా జతకలవడంతో దాదాపు 4000 మంది రోడ్డును దిగ్బంధించారు. ఆ సమయంలోనే హర్యానా మాజీ సీఎం కూడా రావడంతో ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. మీకు చేత కాకపోతే సిబిఐకి కేసు అప్పగించాలని ప్రభుత్వాన్ని ఏకిపారేశారు. సిఆర్పిఎఫ్ ను దించి లాఠీచార్జ్ చేసి ఆందోళనకారులను చెదరగొట్టాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక లీవ్ లో ఉన్న ఎస్పీ గంగారాం పునియా వివాదం మరింత పెరగడంతో ఆగ మేఘాల మీద జిల్లాకు వచ్చి కేసును దగ్గరుండి విచారణ చేశారు. అయితే దాదాపు ఒక రోజంతా కుటుంబ సభ్యులను విచారించడంతో చివరిగా జాష్ తల్లిదండ్రులు ఒక విషయం చెప్పారు. చనిపోయే ముందు జాష్ బాబాయ్ ఇంటికి వెళ్లాడు. జాష్ తో పాటు అతని సోదరి కూడా వెళ్ళింది. కాసేపటికే సోదరి ఇంటికి వచ్చేసింది. వ్యవసాయ పని మీద బిజీగా ఉన్న మేము పట్టించుకోలేదు. ఇక జాష్ బాబాయి ఆ రోజంతా పొలం దగ్గరే ఉన్నాడు. కానీ జాష్ పిన్నితో మొబైల్లో గేమ్స్ ఆడుకునేందుకు రోజు వెళ్తాడని చెప్పారు. జాష్ పిన్ని పేరు అంజలి. ఆమె చదువుకున్న యువతి, పిల్లలతో ఎప్పుడూ ఆడుకునేది. పైగా 4 నెలల గర్భవతి. ఆమెను ప్రశ్నిస్తే నా దగ్గరకు వచ్చి ఇద్దరు వెళ్లిపోయారు, మరి పాప ఇంటికి చేరుకుంది, జాష్ ఎందుకు ఇంటికి వెళ్లలేదో నాకు తెలియదని చెప్పింది. కానీ ఎస్పీ పదే పదే దాదాపు 2 రోజులు ఆమెను విచారించడంతో పొంతనలేని సమాధానాలు చెప్పి దొరికిపోయింది. చివరకు తానే చంపానని ఒప్పుకుంది. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, ఆ రోజు ఫోన్ లో వీడియో గేమ్స్ ఆడుకుంటున్నాడు జాష్. నేను టీవీలో FIR అనే crime షో చూస్తున్నాను. నన్ను TV చూడనివ్వడం లేదు. ఫోన్ లో ఆడుకుంటూ గొడవ చేస్తున్నాడు. అతని చేతిలో ఛార్జింగ్ వైర్ ఉంది. నాకు చిరాకేసి ఎంత చెప్పినా వినకపోవడంతో నాకు చిరాకు వేసింది. అల్లరి చేస్తుంటే మెడకు వైరు బిగించి నొక్కాను. గట్టిగా అరవడంతో వదిలేశాను. కానీ మెడకు వైరు గుర్తులున్నాయి. ఇంటికెళ్లిన తర్వాత తన బావగారికి అత్తమామలకు చెబుతాడని భయపడ్డాను. తెలిస్తే నన్ను జైలుకు పంపుతారనే భయంతో అదే వైరుతో ముడేసి చంపేశాను. ఆ తర్వాత బాడీని తన బెడ్ కిందే బ్యాగులో వేసి ఉంచాను. రాత్రి సమయంలో మా ఆయన బయటకు వెళ్ళినప్పుడు ఎవరికీ కనిపించకుండా పక్కనే ఉన్న రాజేష్ ఇంటి డాబాపై వేసి వచ్చాను. ఎందుకంటే రాజేష్ కు తమకు చాలా రోజులుగా పొలం విషయంలో గొడవలు జరుగుతున్నాయి. వారి ఇంటి మీద వేస్తే తన మీదకు కేసు రాదని ఆ పని చేశానని విచారణలో చెప్పింది. ఇదే విషయాన్ని పోలీసులు మీడియాకు చెప్పారు. కానీ వారి వర్షన్ను జాష్ తల్లిదండ్రులే నమ్మలేకపోయారు. అసలు హంతకులను పట్టుకోలేక అంజలి మీద నెపం నెట్టారని విమర్శలు మొదలయ్యాయి. ఎందుకంటే అంజలి చాలా సౌమ్యురాలు, భయభక్తులతో ఇంట్లో ఉండేది. దీంతో పోలీసులు సైక్రియాట్రిస్ట్ సాయంతో వరుసగా 3 రోజులు విచారణ చేశారు. అయినా సరే పదే పదే అదే విషయం చెప్పింది. ఇక అంజలి గదిలో చిన్నారి హెయిర్తో పాటు వైర్తో నొక్కినప్పుడు రక్తపు చుక్కలు నేల మీద పడ్డాయి. వాటిని క్లీన్ చేసింది అంజలి. అయితే బెడ్ కింద చిన్నారి మెడ నుంచి కారిన రక్తపు చుక్కలను ఫోరెన్సిక్ టీం సేకరించింది. డిఎన్ఏతో సహా మొత్తం సరిపోలాయి. అయితే ఆమె చెప్పిన సిల్లీ రీజన్ ను పోలీసులు మొదట నమ్మకున్నా ఆమె మాటలు సైకోను తలపిస్తున్నాయని తేల్చారు. ఇది నిజమన్నట్లుగా పోలీస్ స్టేషన్ లో ఆత్మహత్యాయత్నానికి ప్రయత్నించింది. మరోసారి కోర్టు దగ్గర చనిపోతానని నానా రచ్చా చేసింది అంజలి. దీంతో ఆమెకు కల్పనా చావ్లా మెడికల్ కాలేజీలో సైకియాట్రిస్ట్ తో వరుసగా 6 రోజులు ట్రీట్మెంట్ ఇప్పించారు పోలీసులు. ఆమె గర్భవతి కావడంతో గైనకాలజిస్టుకు కూడా చూపించి ప్రత్యేకమైన కేర్ తీసుకున్నారు. అంతేకాదు జైలు అధికారులకు కూడా జిల్లా పోలీసులు పలు సూచనలు చేశారు. ఆమె ఆత్మహత్య చేసుకునే ప్రమాదం ఉందని డాక్టర్లు చెప్పడంతో 24 గంటలు ప్రత్యేక నిఘాలా ఉంచారు. ఇక మృతదేహం తమ బంగ్లాపై ఉన్న పోలీసులకు చెప్పకుండా పక్కింట్లో విసిరేసేందుకు రాజేష్ భార్య తల్లిని అరెస్టు చేసి జైలుకు పంపారు పోలీసులు. వారు సైతం పలు సెక్షన్ల కింద కేసును ఎదుర్కొంటున్నారు. ఇక అంజలి భర్త ఆమెపై ఆగ్రహం వ్యక్తం చేసి తనకు ఆమెకు ఏ సంబంధం లేదు, నా అన్న కొడుకును చంపిన హంతకురాలు రేపు ఇంకెవరినైనా చంపుతుంది, నాకు అంజలి అక్కర్లేదు, విడాకులకు అప్లై చేస్తానని మీడియాకు చెప్పాడు. అలా ఓ సైకోలా మారి చిన్నారిని చంపిన అంజలి జైలులో గడుపుతోంది. అయితే నేటికి అంజలి చెప్పిన కారణం మాత్రం సిల్లీగానే ఉందని గ్రామస్తులు మీడియా ముందు చెప్పారు. ఆమె TV సీరియల్ చూస్తూ వైరుతో జాష్ మెడకు చుట్టడం ఏంటి, ఆ తర్వాత భయపడి హత్య చేయడం ఏంటని తలలో పట్టుకున్నారు. ఏం జరిగినా సరే చిన్నారి ప్రాణం మాత్రం తిరిగి రానిది. తమ ఏకైక కొడుకును దూరం చేశారని జాష్ తల్లిదండ్రులు కన్నీరు మున్నీరవుతున్నారు. మరి ఈ crime కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.